గోరింటాకు చెట్టు ప్రాముఖ్యత చాలా మందికి తెలియదు. ఇది చేతికి పెట్టుకోవటం వల్ల ఆరోగ్యంతో పాటు దీనిని అనేక విధాలుగా వివిధ రోగాలకు ఔషధంగా వాడతారు. అది ఎలానో ఈ రోజు తెలుసుకుందాం. గోరింటాకు చెట్టు లైత్రేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం లాసోనియా ఇనర్మస్ అంటారు. దీనిని ఇంగ్లీష్లో హెన్నా ప్లాంట్ అంటారు. ఆషాఢమాసం వచ్చిందంటే ప్రతి ఒక్కరికి గోరింటాకు చెట్టు గుర్తుకు వస్తుంది. ఈ ఆషాఢమాసంలో 3 సార్లు గోరింటాకు పెట్టుకుంటే మంచిదని ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు. అలా కాకపోయినా కనీసం ఒక్కసారైనా పెట్టుకుంటారు. ఆషాఢమాసంలో ఏదో ఒకరోజు గోరింటాకు పెట్టుకుని తీరాలంటూ ఇంట్లో పెద్దలు చెప్తుంటారు. దానికి ఒక కారణం ఉంది. జ్యేష్ఠమాసంలో మొదలైన వర్షాలు ఆషాఢమాసం నాటికి బాగా కురుస్తాయి. దీనివల్ల కాళ్ళు చేతులు తరచూ తడిచే ప్రమాదం ఉంటుంది. పొలం పనులు చేసేవారు కూడా వర్షాలు బాగా కురవటం వల్ల